కావలి నియోజకవర్గంలోని దగదర్తి మండలం నుండి కావలి రూరల్ మండలం వరకు విస్తరించి ఉన్న రైల్వే లైన్పై రైల్వే గేట్ల స్థానంలో rail over bridge ROB, rail under bridge RUB లను ఏర్పాటు చేస్తామని కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకట కృష్ణారెడ్డి తెలిపారు. బుధవారం కావలి పట్టణంలోని చౌదరిపాలెం రైల్వే గేట్, పమిడి స్కూల్ సమీపంలోని railway gate, Kachcherimitta fire station road మీదుగా నూతనంగా ఏర్పాటు చేయబోయే రైల్ ఓవర్ బ్రిడ్జి, పెద్దపవని రోడ్డులోని రైల్వే గేట్, బోగోలు మండలంలోని బోగోలు రైల్వే గేట్, కుమ్మరగుంట రైల్వే గేట్లను దక్షిణ మధ్య railway senior divisional engineer KDS Krishna, railway సిబ్బందితో కలిసి జోరు వర్షంలో ఎమ్మెల్యే పరిశీలించారు. స్థానిక ప్రజలు వారి సమస్యలను రైల్వే అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఏళ్ల తరబడి నిర్మాణానికి నోచుకోక ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్న కావలి పట్టణంలోని పెద్దపవని రోడ్డులో రైల్వే అండర్ పాస్ నిర్మాణానికి త్వరితగతిన చర్యలు చేపట్టబోతున్నట్లు తెలిపారు. అలాగే కచ్చేరిమిట్ట ఫైర్ స్టేషన్ రోడ్డులో రైల్ ఓవర్ బ్రిడ్జి నెలకొల్పడానికి, చౌదరిపాలెం వద్ద అండర్ పాస్, పమిడి స్కూల్ వద్ద అండర్ పాస్, కుమ్మరగుంట వద్ద అండర్ పాస్, బోగోలు వద్ద ఓవర్ బ్రిడ్జి ఏర్పాటు చేయడానికి అధికారులు పరిశీలనకు రావడం జరిగిందని తెలిపారు. ప్రమాదాలను, ట్రాఫిక్ ఇబ్బందులను తొలగిస్తూ పట్టణంలోని ప్రతి ప్రాంతాన్ని అనుసంధానం చేయడానికి రైల్వే గేట్ల వద్ద ఆర్ఓబీ, ఆర్యూబీలను ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. ప్రతి ప్రాంతాన్ని మరొక ప్రాంతంతో అనుసంధానం చేయడం, ట్రాఫిక్ నియంత్రణ, ప్రమాదాలు నివారించడమే లక్ష్యమని అన్నారు. కావలి పెద్ద పవని ఫ్లై ఓవర్ నిర్మాణానికి 62 కోట్లు రూపాయలు అవసరమని, అదే అండర్ పాస్ నిర్మాణం అతి తక్కువ ఖర్చుతో పూర్తవుతుందని, ప్రజల ఇబ్బందులు తొలగుతాయని తెలిపారు. అవసరమైన అన్ని మౌలిక వసతులు కల్పించి త్వరలో అన్ని అనుమతులు వచ్చేలా కృషి చేస్తామని తెలిపారు. ఈ రోజు పరిశీలన జరిపిన అధికారులు త్వరలో డిపిఆర్ తయారు చేసి అనుమతులకు పంపిస్తామని చెప్పడం సంతోషకరమన్నారు. కొద్ది రోజుల క్రితమే రైల్వే డిఆర్ఎంని కలిసి మన ప్రాంత సమస్యలు వివరించానని తెలిపారు. దక్షిణ మధ్య రైల్వే అధికారుల పనితీరు చాలా వేగవంతంగా ఉందన్నారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సహకారంతో నియోజకవర్గంలో అన్ని రైల్వే గేట్లు వద్ద ఫ్లై ఓవర్ బ్రిడ్జిలు, అండర్ బ్రిడ్జిలు నిర్మాణం చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కావలి మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్, కావలి తహసీల్దార్ శ్రావణ్ కుమార్, బోగోలు తహసీల్దార్ మలిశెట్టి సురేష్, టీడీపీ నాయకులు గుత్తికొండ కిషోర్, రాష్ట్ర కార్యదర్శి మలిశెట్టి వెంకటేశ్వర్లు, గుంటుపల్లి రాజ్ కుమార్ చౌదరి, కండ్లగుంట మధుబాబు నాయుడు, బొట్లగుంట శ్రీహరి నాయుడు, తిరివీధి ప్రసాద్, రోడ్లు భవనాల శాఖ అధికారులు, టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
ఎగ్జిస్టింగ్ 60 ఫీట్ రోడ్డు, దీన్ని ఇప్పుడు నేషనల్ హైవే ప్రపోజల్ చేశారు. 54 మీటర్ దాకా పైన. అందుకే ఇప్పుడు గేట్ క్లోజ్ చేశారు. మాకు గేట్ యూజ్ కావడం లేదు.
రైల్వే గేట్ల స్థానంలో ఆర్ఓబీ, ఆర్యూబీలు ఏర్పాటు చేస్తాం. ప్రతి ప్రాంతాన్ని అనుసంధానం చేయడమే లక్ష్యం. కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకట కృష్ణారెడ్డి వెల్లడి.
ఈ హౌస్లో వాళ్ళందరూ 2008లో శాంక్షన్ అయింది. లారీలు పోయేది కంజెస్టెడ్ ఏరియా. బోగోలు మండలం, అదేవిధంగా కావలి పట్టణంలో ఉన్నటువంటి ఎల్సీ గేట్లన్నింటినీ కూడా సందర్శించే నిమిత్తం దక్షిణ మధ్య రైల్వే శాఖకు సంబంధించినటువంటి సీనియర్ డిఎన్ గారు, అదేవిధంగా వాళ్ళ సంబంధిత అధికారులందరూ కూడా ఈరోజు ప్రతి గేటుని కూడా సందర్శించడం జరిగింది. కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి దగదర్తి మండలం మొదలుకొని అడవి లక్ష్మీపురం వరకు ఉన్నటువంటి అన్ని గేట్లు కూడా తొలగించాలి. అవకాశం ఉన్న దగ్గర ఫ్లైఓవర్ బ్రిడ్జీలు, లేని దగ్గర అండర్ బ్రిడ్జీలు పెట్టి ప్రతి ప్రాంతంలో కూడా ప్రజలకి అసౌకర్యం కలగకుండా ఉండాలన్న ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా రైల్వే శాఖ తీసుకున్న నిర్ణయాల మేరకు ఈ రోజున అధికారులందరూ కూడా మన ప్రాంతానికి కూడా విచ్చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా కావలి పట్టణంలో బుడంగుంట గేటు అనాదిగా కూడా ప్రజలకి గేటు ఉంది కానీ సౌకర్యాలు లేని పరిస్థితుల్లో ప్రజలందరూ కూడా ఈ రోజున చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్న చూస్తున్నాం. అందరూ కూడా ఉదయగిరి బ్రిడ్జి మీదనే నడవాల్సిన పరిస్థితి ఉంది. ట్రాఫిక్ ఎక్కువైన రోజు జామ్ అయినటువంటి పరిస్థితులు మనం అందరం కూడా చవి చూస్తున్నాం. ఈ సందర్భంలో ఉదయగిరి రోడ్లో ఉన్నటువంటి 156 గేటు కానీ, అదేవిధంగా మానసాల సెంటర్ దగ్గర ఉన్నటువంటి 155 గేటు కూడా 2008లో శాంక్షన్ అయినప్పటికీ ల్యాండ్ అక్విజిషన్ కారణాల వల్ల ఫ్లైఓవర్ బ్రిడ్జి శాంక్షన్ చేస్తే దీనివల్ల కొన్ని వందల మందికి ఇబ్బందులు పడుతున్నారు, వ్యాపారస్తులు నష్టపోతున్నారు. రెండోది, వాళ్ళ ఇళ్ళకి చేరడానికి ఎక్కువ దూరం ప్రయాణం చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది కాబట్టి దీన్ని అండర్ బ్రిడ్జిగా మార్చమని చెప్పి నేను కానీ ఎంపీ గారు కానీ ఇద్దరం కూడా రైల్వే అధికారులకు తెలియజేయడం జరిగింది. వారు ఈరోజు ఇన్స్పెక్షన్ నిమిత్తం కూడా కావలికి విచ్చేశారు. తప్పకుండా ఈ ప్రాంతంలో తప్పకుండా ఆర్యూబీని ఏర్పాటు చేస్తే బాగుంటుంది అనేటువంటి విషయాన్ని కూడా వాళ్ళ దృష్టికి తేవడం జరిగింది. వాళ్ళు కూడా టెక్నికల్గా కూడా చూస్తున్నారు. గతంలో ఆల్రెడీ ఫ్లైఓవర్ కోసంగా వాళ్ళు కట్టున్నారు. ఆ నష్టాన్ని ఆర్ఎన్బి డిపార్ట్మెంట్ భరిస్తే అండర్ పాస్ కట్టడానికి రైల్వే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేదని వాళ్ళు కూడా ఇండైరెక్ట్గా సమాచారం చేయడం కూడా జరుగుతుంది. దీనికి సంబంధించిన గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా నేను ఆల్రెడీ దీన్ని లేఖ రూపంలో కూడా తెలియజేస్తున్నా. 62 కోట్లు పెట్టి ఓవర్ బ్రిడ్జి కట్టే బదులు రైల్వే డిపార్ట్మెంట్కి 7.5 కోట్ల రూపాయలు చెల్లిస్తే అండర్ బ్రిడ్జి వాళ్ళు 10-12 కోట్లతో అండర్ బ్రిడ్జి చేస్తే ప్రజలకు ఎటువంటి అసౌకర్యం లేకుండా వాళ్ళ గమ్యాన్ని ఈజీగా చేరేదానికి, పక్కనే పంపింగ్ చేయడానికి కూడా వాటర్ కూడా స్ట్రోమ్ వాటర్ని కూడా హార్వెస్ట్ చేయడానికి కూడా ఇబ్బంది లేకుండా మున్సిపల్ అధికారులు కూడా తీర్మానం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అన్ని విధాలా కావలి ప్రజలకు సౌకర్యంగా ఉండేదానికి అండర్ బ్రిడ్జి అని చెప్పి సీఎం గారికి కూడా తెలియజేశాను. వారికి కూడా రైల్వే అధికారులకు తెలియజేస్తామని చెప్పారు. అన్ని అనుకూలిస్తే తొందరలోనే దీనికి ఆర్యూబీకి నామకరణం కూడా జరగబోతుందనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా బుడంగుంటకు సంబంధించి, బుడంగుంట గేటుకు సంబంధించి LC number 156 అన్నా క్యాంటీన్ దగ్గర నుంచి మొదలుకొని అక్కడ ఫ్లైఓవర్, చిన్న ఫ్లైఓవర్గా నిర్మిస్తే ఆ ఇందిరానగరు, వెంగళరావు నగరు, అదేవిధంగా బాలకృష్ణ నగరు, ఇందిరమ్మ కాలనీకి సంబంధించిన పేద బడుగు బలహీన వర్గాలు జీవించేటువంటి ఆ ప్రాంత ప్రజలు ఈ రోజు సౌకర్యాలు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. నిద్రలేచి టౌన్లో పనులు, కూలి పనులకు వచ్చి నడిచి వచ్చేటువంటి వాళ్ళకి ఉదయగిరి బ్రిడ్జి మీద నడిచిపోవడం వల్ల ఎక్కువ కిలోమీటర్లు నడవాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ బ్రిడ్జి కూడా ఏర్పాటు చేసినట్లయితే వాళ్ళకి అన్ని విధాల సౌకర్యం ఉంటుందనే విషయాన్ని కూడా అధికారులకు తెలియజేయడం జరిగింది. వాళ్ళు కూడా ఈరోజు ఫీజిబిలిటీ ఉంది, తప్పకుండా దాన్ని నిర్మించేదానికి మేము కూడా సాంకేతికమైనటువంటి డిపిఆర్లు తయారు చేసుకుని పై అధికారులకు తెలియజేసి తొందరలో శాంక్షన్ చేస్తామని వారు హామీ కూడా ఇవ్వడం జరిగింది. ఈ రోజున మనకి డిఎన్ గారు, ఆ రైల్వే డిపార్ట్మెంట్ మనకంటే కూడా యాక్టివ్గా ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఎల్సీ గేట్ని తొలగించాలంటే దృఢ సంకల్పంతో వాళ్ళు చాలా యాక్టివ్గా ఉన్నారు. పిలిచింది తడువుగా వాళ్ళు వస్తున్నారు. నిజంగా వాళ్ళందరినీ పేరు పేరున అభినందిస్తున్నా. ఇటువంటి అధికారులు దొరకడం మా అదృష్టంగా భావిస్తున్నా. మా కావలికి రైల్వే డిపార్ట్మెంట్ పరంగా అందరు అధికారులు కూడా ప్రోత్సహిస్తున్నందుకు రైల్వే డిపార్ట్మెంట్ అధికారులందరినీ కూడా అభినందిస్తూ, వారి ఆధ్వర్యంలో కావలి నియోజకవర్గంలోని ఎల్సీ గేట్లన్నింటినీ కూడా అవకాశం ఉన్నంత వరకు ఆర్యూబీలు గాను, అవకాశం లేని దగ్గర ఆర్ఓబీలుగా మార్చి ప్రతి ఒక్క ఎల్సీ గేటును తొలగించి ప్రాణాలకు నష్టం జరగకుండా, మన జంతువులకు నష్టం జరగకుండా, ప్రజలకు ఇబ్బంది కలగకుండా చేసే దాంట్లో కావలి ఎమ్మెల్యేగా నేను నిరంతరం కూడా కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొక్కసారి ఒక young and dynamic senior DEN గారు ఈరోజు మనకు రైల్వే డిపార్ట్మెంట్లో వచ్చి మాతో పాటు ఇప్పటి వరకు కలిసి తిరిగి, జనరల్గా అధికారులు ఏదో చూసుకొని పోతా ఉంటారు, కానీ వాళ్ళు చేయాలని ఒక చిత్తశుద్ధి, చేయాలని ఒక దృఢ సంకల్పం, ఈ ప్రాంత అభివృద్ధికి మేము కూడా పనిచేయాలని ఒక ఆశాభావంతో వాళ్ళు పనిచేస్తున్నందుకు మరొకసారి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, వారి ఆధ్వర్యంలో కావలిలో అన్ని బ్రిడ్జిలు కూడా పూర్తి అవుతాయని అందరి విశ్వాసంతో కావలి ప్రజానీకానికి అందరికీ కూడా హామీ ఇస్తూ సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు.
కావలిపట్టణం నందు 100 అడుగుల ఎత్తులో రెపరెపలాడుతున్న జాతీయ జెండాను మరియు జాతీయ నాయకులు, కావలి ప్రముఖుల ఫోటో గ్యాలరీను ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారితో కలిసి ఐకానిక్ సెల్ఫీ పాయింట్ను సందర్శించిన రైల్వే డిఈఎన్ కెడిఎస్ కృష్ణ.
నా స్నేహితులంతా ఎమ్మెల్యే, నా వరకు అందరు ఆల్ పార్టీ ఎమ్మెల్యే కావాలి చంద్రబాబు నాయుడు గారు.